రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. మీరు వీడియోలో గమనించిన విధంగా పత్తి పంట అనేది కాత దశలో ఉందండి. కాత దశలో ఉన్నప్పుడు పత్తి పంటని ఏం అటాక్ చేసినా మీరు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. పత్తి పంట నాశించి పేనుబంక, తెల్లదోమ, తెల్ల ఈగలు, తామర పురుగు, నల్లి, పచ్చదోమ లాంటివి అటాక్ అయినాయండి. ఈ కాత దశలో ఇవన్నీ అటాక్ కావడం వల్ల ఊడ అనేది చాలా వరకు రాలే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి పూర్తి నివారణ అనేది చేపట్టాలండి. ఇందులో ఈ వీటన్నిటిలో పేనుబంక ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ పేనుబంక అనేది తేనె వంటి జిగట పదార్థాన్ని విడుదల చేస్తుందండి. ఇది ఆకులపై, కాండంపై నల్లని బూజుని ఏర్పరుస్తుంది. ఇలా ఏర్పరచడం వల్ల ఏమవుతుందంటే సూర్యరశ్మి సరిగ్గా అందక మనకు మొక్క అనేది పసుపు రంగు వర్ణంలోకి మారుతుందండి వ్యాధికి గురయ్యి. ఇలా పేనుబంక అనేది వైరస్ వ్యాధులను ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు తొందరగా వ్యాప్తి చెంది వ్యాప్తి చెందిస్తుంది కాబట్టి దీని నివారణ అనేది పూర్తిగా ఉండాలండి. వీటన్నిటిని నివారించడానికి సింజెంటా వారిది ప్లెసివాని వాడడం జరుగుతుందండి. ప్లెసివాలో cyantraniliprole seven point three percent ఉంటుంది, with diafenthiuron thirty six point four percent S C రూపంలో ఉంటుందండి. ఇది వచ్చేసి one point two five M L ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పూర్తిగా నివారించవచ్చు. ఇదే ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే ఇది ట్రాన్స్లమినార్ అనేది చర్యను కలిగి ఉంటుందండి. ఇది పిచికారీ చేసినప్పుడు ఆకు ఉపరితలం పైన పిచికారీ చేసి ఆకు కింది భాగం వరకు చొచ్చుకొని పోయి అక్కడ ఉన్నటువంటి వాటిని అన్నింటిని చంపి మనకు పంటకు రక్షణగా నిలబడుతుంది. దీంతోపాటు టాటా వారిది సర్ప్లస్ కూడా కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు సూక్ష్మ పోషకాల లోపం కూడా తగ్గి మనకు కాదు ఊడ రాలకుండా ఉంటుంది. మంచి రిజల్ట్ కనబడుతుందండి. ఈ విధంగా మనము పేనుబంక, తెల్లదోమలు, తామర తామర, నల్లి, పచ్చదోమ, తెల్లదోమలను నివారించవచ్చండి.